అంతే. ఏ సార్ అన్నా? ఎవరే సిఐ సార్ ఎవరే? దీనికి రెవెన్యూ ఆయనకేమో సంబంధం, నారాయణ సంబంధం, ఆయన ఏం సంబంధం సిఐకి? ఏమన్నా ఇష్యూ అయితే రమ్మను సిఐని. కోర్టు డిగ్రీ ఇచ్చింది 10 ఏళ్ల తర్వాత. 2016లో కోర్టు డిగ్రీ వచ్చింది. డిగ్రీ వచ్చినాక కోర్టు మనిషి వచ్చి 40 లక్షలు కడితే కోర్టులో రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ అయితే 2 ఎకరాల పాస్బుక్ ఎక్కింది, ఇంకా 4 ఎకరాలకు పాస్బుక్ ఎక్కాలి. ఎక్కితే నేను 4 ఎకరాల కోసం నేను తిరుగుతుంటే రాత్రి రాత్రి దొంగనా కొడుకు అమయ్ కుమార్ గారు కలెక్టరు, వాళ్ళ అనితా మేడము, ఇవి మన ఎవడు అమోదా డెవలపర్స్ అని ముస్లిం చనిపోయిన వ్యక్తుల మీద ముస్లిం ల్యాండ్ అని చెప్పి రాత్రి రాత్రి క్లెయిమ్ చేసుకుని ఎక్కిచ్చిర్రన్న. 40 ఏళ్ల సంది మధ్య సత్యనారాయణ రెడ్డి పేర్లు వస్తున్నాయి. 40 ఏళ్ల సంది మధ్య సత్యనారాయణ రెడ్డి పేర్లు వస్తే వీడు రవీందర్ దత్ అంటాడు, మొన్న వచ్చినవాడు రవీందర్ దత్ 40 ఏళ్ల సంది విఆర్ఓలు తప్పుడు రికార్డులు రాసిరని చెప్పి మన కోర్టుకు లెటర్ రాసి ఇచ్చిండు. కోర్టు మొన్న ఏం చెప్పింది, కలెక్టర్ కోర్టు వచ్చింది కదా, ఇట్లా ఖచ్చితంగా ఎక్కియాలి, ఇట్లా కాదుగా మీరు కంటెంప్ట్ ఆర్డర్ ఇస్తున్నా మీరు ఎక్కియారని చెప్పారు. ఎక్కి అని చెప్పంగానే కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, ఎక్కి ఇస్తామని చెప్పిండు. కోర్టులో ఆర్డర్ వచ్చినప్పుడు ఎక్కి వచ్చా మళ్ళీ అదే పాత పాట. ఇగో ఐఏఎస్ హరీష్ కోర్టులో పిలిచి మాట్లాడితే ఆయన వెళ్ళిపోయినాక హరీష్ వచ్చిండు, ఇటు ఎట్లా ఎక్కిరిచ్చారు 90 ఎకరాల భూమి ఎట్లా ఎక్కిచ్చారు అంటే, లేదు మాదే తప్పు, మేము ఇది 90 ఎకరాల భూమిని మేము ఇలా పేరు మీద చేస్తామని చెప్పి ఆర్డర్ 2 ఏళ్ళు అయింది. హరీష్ రావు ఆర్డర్ వచ్చి 2 ఇయర్స్. మద్ది భాగ్యమ్మ, మద్ది వెంకటమ్మ, మద్ది శ్రీకాంత్ రెడ్డి 90 ఎకరాలు రాత్రి రాత్రి కొడుకులు వితౌట్ నోటీస్. నాకు ఇప్పుడు ఈయన నోటీస్ ఇచ్చిండు, మరి నోటీస్ వితౌట్ నోటీస్ ఎట్లా ఎక్కిస్తారన్నా? నోటీస్ ఇవ్వాలి కదా, మీరే ధరణి చేసింది. ఓనర్ రాత్రి రాత్రి తలకాయలు తీసుకుని పెడతారు. ఇదేనా ఇంతమంది ఉందా ఈ అన్యాయం?
నువ్వేం కోరుకుంటున్నావు?
నాకు కోర్టు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందన్న, ఎక్కియండి, ఇవన్నీ నాటకాలు చేయకండి, ఎక్కియండి అని ఇచ్చింది. ఎక్కియండి, 6 ఎకరాలు నాకు ఎక్కియాలి, నాకు 65 ఎకరాలతో సంబంధం లేదు. ఆ 90 ఎకరాలు కూడా హరీష్ డాక్టర్ మన ఐఏఎస్ హరీష్ కూడా చెప్పిండు, నేను ఇది తీసేస్తున్నా, ఎవరి పేరు మీద ఓనర్ పేరు మీద ఎక్కించాను. 2 ఏళ్ళ సంది ఎందుకు ఎక్కిస్తలే అది కూడా తెలియాలి నాకు అంతే. ఇది నాకు న్యాయం జరగదు, 6 ఎకరాలు నాకు పాస్బుక్లు ఇచ్చి చేయాలి. ఆల్రెడీ కోర్టు ఇచ్చింది కాబట్టి రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి నాకు 6 ఎకరాలు నాకు నా పేరు మీద చేయమని చెప్తున్నా బస్ అంతే. అంతే, మీ ద్వారా మీరు కూడా మీ ద్వారానే న్యాయం జరుగుతుందని వచ్చిన, అంతేగాని ఆల్రెడీ నేను దొంగనన్నట్టు వీళ్ళు వచ్చి అంత ఇడికెళ్ళి వచ్చి నా సర్వే 109, 110, అల్ల 3 ఎకరాలు, నిన్న 3 ఎకరాలు నాకు అంతే, నాకు సంబంధం ఏం లేదు.
సర్వే నెంబర్
ఇక గది
కలెక్టర్ అప్రోచ్ అయ్యారా మరి?
ఎవరి కలెక్టర్ కూడా అప్రోచ్ అయినా ప్రజావాణిలో పెట్టిన 10 ఏళ్ళ సంది వారం రోజులు ఇన్నే ఉంటా నేను, నెలకోసారి వారం రోజులు ఇన్నే ఉంటా. పిలిచాడు నా పేరు ప్రతి ఒక్కటి గుర్తుపడతాను నన్ను ఇలా. ఇంకేం చేయమంటావు? నేను చదువుకున్నాను, డివిజన్ అధ్యక్షుడు నేను, ఐఎస్ఆర్ డివిజన్ అధ్యక్షుడు నేను. నాదే రాదు కదా యాసుడు ఓస్వామి, మాకు రాదు కదా. మేము ధర్నాలు చేస్తాం ఇట్లా, మరి కూర్చొని కూడా ధర్నాలు చేస్తే కూడా ఏమన్నా ఉన్నాయా మా దగ్గర? కత్తులు పెట్టుకొని వచ్చి పొడవనీకి వచ్చినామా? రాలేం కదా, కూర్చొని ధర్నా చేస్తాం, మీకేం నొప్పి అవుతుంది?
ఏంటి ఎంఆర్ఓ? ఏమైంది సార్? మా డ్రైవర్ సార్.
వీడియో డిలీట్ చేస్తావా?
ఏ చేయొద్దు, ఎవరు అని ఒకటి చేస్తారా? వీళ్ళందరూ చేస్తారా? ఎవరు మీరు? చెక్ చేసుకోరు డ్రైవర్ కూడా.
అన్న.
అంతే, ఏమున్నది ఏముంది?
అన్న, వెనక కొంచెం.
ఇప్పుడు అమయ్ కుమార్ ఇక్కడ చెప్పండి, 10 మంది వస్తారు. ఇక్కడ అమయ్ కుమార్ గారి మనుషులు 10 మంది వస్తారు. ఏమైంది సార్? ఎందుకు తీసుకుపోతున్నావు? పిఎస్కి ఎందుకు? ల్యాండ్ ఆర్డర్ కదా ఇది, లొల్లి కాదు కదా ఇది. ఎందుకు తీసుకుపోతున్నావు నన్ను? ఎందుకు తీసుకుపోతావు నన్ను? ఏం తప్పు చేస్తామని? ఏం తప్పు చేస్తామని తీసుకుపోతున్నావు నువ్వు?
హలో.
అవును, నిరసన ఎట్లా తెలపాలి?
ఒక నిమిషం, గొడవ అవుతుంది.
పెట్రోల్ పంప్ తోటి తెలపాలా? కట్టెలతో తెలుపుతారా?
గొడవ అవుతుంది, ఒక నిమిషం ఆగు.
నిరసన ఇక్కడ తెలుపుతారు.
ఆ, ఆ. ఒక 10 నిమిషాలు ఆగు, గొడవ అవుతుంది.